అందరికీ కూడా శుభాశీస్సులండి. రాబోయేటువంటి ఈ భాద్రపద మాసం మనకు పన్నెండు రాసుల వారికి గాను మేషరాశి వాళ్ళు, మొదటిగా మేషరాశి. ఈ మేషరాశి వాళ్ళకి ఈ యొక్క భాద్రపద మాసం అంటే సెప్టెంబర్ నెల ప్రతి విషయాలలో కూడాను ఆటంకాలు, అవరోధాలు అధికంగా కనపడుతున్నాయి. ఏమిటి అంటే ఏ పని చేయాలన్నా కూడా చేయాలని ఇంట్రెస్ట్ కలగకపోవడం, ఇదే కాకుండా బద్ధకం ఎక్కువగా ఉండడం, తర్వాత వాళ్లకు పది మందితో మాట పట్టింపులు, చికాకులు అధికంగా వచ్చే అవకాశం ఉంది. మాట పట్టింపులు అంటే కుటుంబ సభ్యులతోనూ మనస్పర్ధలు, ఇంట్లో భార్యాభర్తల మధ్యలోనూ గొడవలు, లేదంటే కుటుంబ సభ్యులతో కానీ, బంధువులతో కానీ, లేదంటే చుట్టుపక్కల వాళ్ళతో, ఇరుగు పొరుగు వాళ్ళతో కానీ మాట పట్టింపులు అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళు తక్కువగా మాట్లాడడం, ఎక్కువగా దైవారాధన చేయడం వీళ్లకు కలిసి వస్తుంది. అంటే కాలం కలిసి రానప్పుడు మనము కాస్త మౌనంగా ఉండడమే మంచిది. ఎందుకంటే నష్టపోకుండా ఉండడానికి జాగ్రత్తగా మనం నడుచుకోవడం మనకు మంచిది. ఎందుకంటే మనము అనువు కాని చోట అధికుల మనరాదు అన్నట్టుగా ప్రతి విషయంలో మన మనదే పై చేయి అని అనుకోకూడదు. ఒక్కొక్కసారి ఎక్కడ తగ్గాలో, ఎక్కడ నెగ్గాలో, ఎక్కడ ఏం మాట్లాడాలో, ఎవరితో ఏం మాట్లాడాలో అనేది కూడా మనము ఈ మేషరాశి వాళ్ళు కాస్త ఆచరిస్తే వీళ్లకు కలిసి వస్తుంది. మేషరాశి వాళ్ళు బాగుండడం కోసం మనం ఇచ్చే సలహా. అంతేకాకుండా నూతనంగా వ్యాపారాలు ఏదైనా ప్రారంభించాలి అంటే ఈ మాసంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించద్దు, ఉన్న వ్యాపారాలనే సాగించండి. ఏదైనా కొత్త వ్యాపారాలు ప్రారంభం చేశారంటే అధికంగా నష్టపోయే అవకాశం కూడా కనపడుతుంది. లేదంటే ఆ వ్యాపారం జరగక సరిగ్గా మళ్ళీ మధ్యలోనే తీసేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అందుకనేసి నూతన వ్యాపారాలు వద్దు. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే ప్రయత్నం చేసేవాళ్ళు ఈ భాద్రపద మాసంలో వెళ్లకుండా ఇంకేదైనా పోస్ట్ పోన్ చేసుకొని తర్వాత వెళ్ళడం చాలా మంచిది. అంటే నెక్స్ట్ వచ్చే మాసంలో, ఆసిఫేజ్ మాసంలో వెళ్ళండి. తర్వాత ఉద్యోగ ప్రయత్నాలు చేసేవాళ్ళు వీలైనంత వరకు ఈ యొక్క మేషరాశి వాళ్ళు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు, ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని ఉద్యోగానికి వెళ్ళండి. వెళ్ళినట్టయితే తప్పకుండా వీళ్ళకి ఉద్యోగ అవకాశం కలిగే అవకాశం ఉంది. దైవ దర్శనం చేసుకోకుండా వెళ్ళినట్టయితే ఆ ఉద్యోగం రాదు. వచ్చినా కూడా మళ్ళీ వెంటనే తీసేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అందువల్ల కలిసి రాదు కాబట్టి అందుకనేసి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని వెళ్ళినట్టయితే చక్కగా వీళ్లకు కలిసి వస్తుంది. ఇదే కాకుండా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు అధికమయ్యే అవకాశం ఉంది. ఇద్దరి మధ్య ఎడబాట్లు కలిగే అవకాశం ఉంది. ఎక్కువ మాట్లాడితే విడిపోయే అంతటి సమస్యలు కూడా ఉన్నాయి. ఇదే కాకుండా ఫ్యామిలీ విషయాల్లోనూ కాకుండా ఇంకా భూ విష విషయాల్లో కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కానీ ఈ మాసంలో అంత అనుకూలంగా లేదు. వాటి వల్ల గొడవలు, కొట్లాట్లు, తగాదాలు, పోలీస్ స్టేషన్లు, కోర్టు వ్యవహారాలు ఇవి అందరికీ కాకపోవచ్చు, కానీ కొంతమందికి ఇటువంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా మనము ప్రతి విషయాల్లో ఓవర్గా నడుచుకోకుండా తగినట్టుగా ఆచితూచి అడుగు వేయడం. వీటన్నిటికీ పరిష్కార మార్గం ఏమిటి అంటే మంగళవారం కానీ శనివారం కానీ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటూ, లేదంటే ఆయనకు తమలపాకులతోటి నూట ఎనిమిది తమలపాకులు తీసుకొని మీరే ఆంజనేయ యొక్క అష్టోత్తరం ఉంటుంది. ఒక్కొక్క అష్టోత్తరానికి ఆ యొక్క తమలపాకు తీసుకొని ఒక ఆకుని శిరస్సున తగిలించి ఆయన పాదాలకు వేయడం, రెండో ఆకును విధిరాతకు తగిలించి ఆయన పాదాలకు వేయడం, మూడో ఆకును కుడి కుడి చెవుకు తగిలించి పాదాలు వేయడం, నాలుగో ఆకును ఎడమ చెవికి తగిలించి పాదాలకు వేయడం, ఐదో ఆకును కుడి కన్ను, ఆరో ఆకును ఎడమ కన్ను, ఇలా మన శరీర భాగాలను తగిలిస్తూ కంఠానికి కానీ హృదయానికి కానీ ఇలా నాభికి కానీ ఇలా తగిలించి నూట ఎనిమిది ఆకుల్ని ఆ ఆంజనేయ స్వామికి అష్టోత్తరం పఠించుకుంటూ చేసినట్టయితే మీరు ఏది అనుకుంటారో అదే జరుగుతుంది. ఏ ఆటంకం లేకుండా, తిరుగు లేకుండా మీరు సక్సెస్ అవుతారు. చక్కగా కలిసి వస్తుంది. ఈ భాద్రపద మాసంలో కష్టకాలంలో కూడా సుఖపడినప్పుడే అది జీవితం. అందరూ కూడా బాగలేదని భయపడాల్సిన అవసరం లేదు. భగవంతుని నమ్ముకొని ఏ పని చేసినా కూడా తప్పకుండా ఈ రోజు కాకపోతే రేపైనా సరే సక్సెస్ అవుతారు. నాకు ఇప్పుడే గంటలో క్షణాల్లో జరిగిపోవాలంటే ఈ ప్రపంచంలో ఎవ్వరికీ జరగదు. అలా జరగాలంటే వాళ్ళు అదృష్టవంతులై ఉండాలి. అంటే గ్రహాలన్నీ కూడా వాళ్లకు అనుకూలమై ఉన్నప్పుడే వాళ్ళు ఏది చేసినా అది మూడు పువ్వులు ఆరు కాయల్లా ఉంటుంది. అప్పుడు మనము ఏది అవసరం లేదన్నమాట. మనకు టైం బాగలేనప్పుడు, కాలం కలిసి రానప్పుడు మనం చేసే పని ముందు దైవారాధన చేసి చేసినట్టయితే చక్కగా వాళ్ళకి విజయం వరిస్తుంది. ఈ రాశి వాళ్ళకి ఈ మాసంలో అన్ని విధాలా బాగుండడం కోసం తప్పకుండా మంగళవారము, శనివారము ఆంజనేయ స్వామిని తప్పకుండా దర్శించండి. చక్కగా కలిసి వస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.